మీకు చెప్తుంటే నాకు నోట నీళ్ళు ఊరుతున్నాయి, అంత బాగుంది. స్మెల్ అదిరిపోతుందండి బాబు. Super super super. 2 సార్లు కడిగాను. మన చెట్టుదేనండి ఆకు. ఇదిగో ఇదంతా కడిగి ఆరబెట్టాను, ఆరిపోయింది. ఇప్పుడు ఇలాగా మనం ఇలా దూసుకోవసరం లేదు, ఏ అక్క ఆకు వచ్చేస్తుంది, పుల్లలకు పుల్లలు వచ్చేస్తాయి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇది ఒకసారి ఇలా మూట కట్టేసుకుందాం. చూడండి, మనం ఏరుకోవాల్సిన పని ఉండదండి ఇలా చేసుకుంటే. ఇదిగో ఇది ఉందా, ఇలా మూట కట్టేసుకోవడమే. ఇలా వదిలేనాం అనుకో, తెల్లారికి ఏ అక్క ఆకు వచ్చేస్తుంది, పుల్లలకు పుల్లలు వచ్చేస్తాయి. మూట కట్టి ఉంచాను కదా, ఇది ఇదిగో చింతాకు, చింతాకు ఆరబెట్టాను. ఇంకో ఇది చూడండి, ఇలా ఇలా నలిపేసుకొని ఈ పుల్లలన్నీ ఏరేసుకోవచ్చు. ఆకులకి ఆకులే, పుల్లలకి పుల్లలు. చూడండి ఎంత జల్లిగా వచ్చేస్తుందో. ఇదిగో ఆకులు పుల్లలన్నీ, ఆకులు పుల్లలు ఇవన్నీ. ఇవాళ ఏమన్నా సెరిగేసుకుంటే ఇవన్నీ వచ్చేస్తాయండి. ఇగో ఇంకో శుభ్రం ఏరాను చూడండి, ఇవన్నీ ఏరాను. ఇంకో ఈ కప్పుతోటి 2 కప్పులు వచ్చింది. ఇదొక కప్పు, ఇదిగో ఇదొక కప్పు. ఇదిగో. హాయ్ అండి, అస్సలం లైకుం. నానిమ్మ రెసిపీస్కి స్వాగతం అండి. ఈవేళ ఏంటంటే ఈడియా చింత కారం పొడి చేస్తున్నానండి. మీకు అర్థమైపోయి ఉంటుంది ఏటేటి పెట్టినా. నా ముందు ఏటుని చూడండి సామాన్లు. ఇదిగో చింతాకు, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, సాల్ట్, ఎండుమిరపకాయలు, ధనియాలు, కొద్దిగా నువ్వులు, ఇంకా ఏడుశనగుళ్ళు, జీలకర్ర, పచ్చెనపప్పు, ఇలాగ ఈ సామాన్లు. ఇప్పుడు చింతాకు వేసుకొని ఇది ఒకసారి వేపేద్దాం. నేను అంత వేపలేదు, కొంచెమే వేపుతున్నాను. ఇంకోసారి వేపుతాం, అంత ఒకసారి వేపితే ఏగదు. ఇది ఎలాగ ఉండాలి, ఇదిగో చూడండి, ఇలా నలిపితే ఇలాగ నలిగిపోవాలి. ఇక ఇప్పుడు ఏగిపోయింది, ఇంకొక ఆయి దించుకున్నాం.
రెండు పొట్ల కింద వేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది. ఎండలో ఆరబెట్టామనుకో అగరొస్తుంది, అందుకే ఎండలో ఆరబెట్టకూడదు. ఎండలో ఆరబెడితే దీంట్లో ఉండే విటమిన్లు అన్నీ పోతాయి ఎండకి. అందుకే నీడని ఆరబెట్టుకోవాలా. మనం ఏపినా మనకు బాగుంటుంది కూడానే ఇది వేపుతుంటే. కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఎండలో ఆరబెట్టేదైతే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలకి వేగిపోద్ది. ఇది ఇప్పుడు 10 నిమిషాలకి ఎక్కువే పట్టింది. ఇదిగో చూడండి, కొంచెం ఆయిల్ వేసుకున్నా ఇందులో, ఎక్కువ కాదు ఒక స్పూన్. ఇప్పుడు పల్లీలు వేసుకున్నా. దీంట్లోని కొంచెం 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, కొంచెం ధనియాలు వేసుకున్నా, 2 టేబుల్ స్పూన్లు ధనియాలు. ముందే ఎత్తే బాగుండండి, వేయలేదు నేను. ఇదిగో ఇప్పుడు వేస్తున్నాను మినప్పప్పు కొంచెం ఒక స్పూను. అన్నీ అన్నీ అన్ని టేబుల్ స్పూన్లు స్పూను స్పూను వేస్తే టేస్ట్గా ఉంటుంది, ఎక్కువ కాకుండా. జీలకర్ర వేసుకుందాం. చూసారా, ఒక స్పూన్ తోటి, పెద్ద స్పూన్ తోటి స్పూను నువ్వులు. ఈ లాస్ట్ వేపుకోవాలా, లేకపోతే మాడిపోతాయండి. కొంచెం చిటపటలాడిన దాకా వేపుకోవాలి. ఇప్పుడు ఇది తీసుకుందాం. ఇంకా చూడండి మిరపకాయలు, మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. నేను ఒక 30 మిరపకాయలు 25 మిరపకాయలు వేసాను. ఇగో చూడండి, మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. మేము అయితే ఎక్కువ తింటాం కానీ మా పిల్లలు తినరు, కారం ఎక్కువ ఉంటేనే. అందుకు నేను మా పిల్లల కోసమే చేస్తున్నాను ఇవి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం ఇందులో. ఇదిగో 10 ఎల్లుల్లిపాయలు రెమ్మలు, సాల్ట్ దీనికి తగినంత సాల్ట్ ఎక్కువే పడుతుందండి. ఇది అయిపోయింది, ఇది దించేసుకున్నాం. ఇది గట్టిగా పట్టుకోపోతే చాలా డేంజర్. ఇంకా ఇప్పుడు లాస్ట్గా ఇందులో వేసేస్తాను. ఇందులో వేసేసి ఒకసారి కలిపేసి స్టవ్ ఆపేసుకుందాం. ఆపేసుకుందాం కదా, ఆపేస్తాం. స్టవ్ ఆపేయడం ఇంకా అంటే ఆయిల్ కలాయి కదా, అందుకే కొంచెం అందులో వేసాను. స్టవ్ కట్టానండి. ఎంత మరమరలాడుతుందో మిక్సీ వేసుకున్నప్పుడు స్టవ్ కట్టాను. ఇది పొయ్యి మీద దించేస్తున్నాను. ఇప్పుడు చింతాకు పొడి మిక్సీ చేసుకుందామండి. ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. మిక్సీ తడి లేకుండా చూసుకోండి. ఇది కూడా వేసుకుందాం ఈ పొడిలోనే. ఇది చూడండి, ఇవి వేసుకుందాం. చల్లగా అయిపోయి ఇప్పుడు ఈ పొడి వేసుకుందాం. ఇందులో చింతాకు పొడి వేసుకొని ఒక్కసారి గర్రం తిప్పుకుందాం. అంతే, పొడి అయిపోయినట్టే. స్మెల్ అదిరిపోతుందండి బాబు. Super super super. గిన్నెలో వేసుకుంటాను. అయిపోయిందండి చింతాకు కారం పొడి రెడీ. చాలా సూపర్గా వచ్చింది. స్మెల్ అయితే అదిరిపోతుందండి. కొద్ది టేస్ట్ చూద్దాము ఎలాగుందో చూద్దాం.
అన్నీ వేసాం కదా, కరివేపాకు, చింతాకు, చాలా అంటే చాలా బాగుందండి. కరివేపాకు, చింతాకు, నువ్వులు, శనగపప్పు, పచ్చెనపప్పు, కొంచెం మినపప్పు, చాలా అంటే చాలా బాగుంది. ఈ మిరపగింజలు ఆయిల్లో కొంచెం ఆయిల్ వేసి వేపాం కదండి, ఇంకా టేస్ట్ వచ్చింది. చాలా మీకు చెప్తుంటే నాకు నోట నీళ్ళు ఊరుతున్నాయి, అంత బాగుంది. చాలా బాగుంది, చాలా బాగుంది. మీరు కూడా వెంటనే ట్రై చేయండి. చింతకూర ఎక్కడన్నా దొరుకుతుంది, మన ఊర్లో అంటే అయితే చెట్లు దొరుకుతుంది, ఇక్కడ అయితే రైతు బజార్లో తెచ్చి అమ్ముతారండి, పల్లెటూర్లో తెచ్చి అమ్ముతారు. మీరు ఒకసారి చేసుకోండి. మీ పిల్లలకి హాస్టల్లో ఉన్న పంపించండి, లేదంటే స్కూల్ బాక్సులు అది ఎట్టి ఇడ్లీలు అది పెట్టారనుకో, ఇందులో కొంచెం నెయ్యి వేసి ఇడ్లీలు వేసుకుని తింటే చాలా మజాగా ఉంటుంది. అంత ఒకసారి తింటే మళ్ళీ వదలం, అంత టేస్ట్గా ఉంటుంది. ఇడ్లీలో నెయ్యి వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. పుల్ల పుల్లగా, పులుపు ఎక్కువ ఇష్టపడిన వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది, చాలా బాగుంటుంది. నేను అన్నాను కాదు కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. నేను 2 సార్లు చేశానండి ఈ పొడి, నాకు చాలా బాగా నచ్చింది, అందుకే మీకు వీడియో పెట్టాను. మీరు కూడా ఒకళ్ళు నా వీడియో చూసిన వాళ్ళు అందరిలోని కొంతమంది అన్న చేసుకుంటారు కదండి, అందుకే ఈ పొడి పెట్టాను. ఇందులోని అన్నీ వేసాం కదా, మళ్ళీ కరివేపాకు పొడి కూడా ఇంత ముందు పెట్టాను కానీ మళ్ళీ పెట్టమంటున్నారు. కరివేపాకు పొడి కూడా చేసి పెడతాను. తమలపాకు పొడి కూడా చేశానండి, అది బాగానే ఉంది, అది కూడా చేసి మీకు మళ్ళీ పెడతాను. తమలపాకు పొడి చేసి నేను తిన్నాను, బాగుంది, మనకి ఒంటికి ఆరోగ్యం, తిన్నాడికి బాగుంటుంది, అందుకే చేశాను. అది ఎలా చేయాలో మళ్ళీ మీకు చూపెడతాను. తమలపాకు పొడి, కారం పొడి చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను అలాగా ఆశ్చర్యపోయాను, తమలపాకు కారం పొడి ఏంటి అనేసి. అది ఆయన చేయడం చూశాను, నేను ట్రై చేశాను అనమాట. ఓని కాదు, ఇంకొకరు చేసి నేను ట్రై చేసి నేను చూసి చాలా బాగా వచ్చింది. అది కూడా మీకు పెడతాను. ఈ చింతాకు మన మేడ మీదే, మన మిద్దె మీదే, కరివేపాకు మన మిద్దె మీదే. నేను ఏది ఇందులో రూపాయి కొనలేదు. ఈ ఎల్లుల్లిపాయలు కొన్ని, ఈ మిరపకాయలు కూడా కొనలేదు, మన చెట్టుయే. కరివేపాకు మన చెట్టుదే, అన్నీ మన చెట్లుయేనండి, నేను పండించినయే ఓన్ని. చాలా అంటే చాలా బాగుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. అందరికీ షేర్ చేసి మీకు ఇలా తయారు చేసుకుంటే మీకు ఎలాగొచ్చిందో కామెంట్ పెట్టండి.
మీ నానిమ్మకి సపోర్ట్ చేయండి, నానిమ్మ రెసిపీకి. నా పేరు నానిమ్మ కాదండి, కాదర్ బీబీ. నా ఛానల్ పేరు నానిమ్మ రెసిపీ పెట్టారు మా పిల్లలు, అందుకే నానిమ్మకి సపోర్ట్ చేయండి అని చెప్తున్నాను. నానిమ్మ రెసిపీకి సపోర్ట్ చేసి ఎక్కువ కామెంట్లు పెట్టండి, ఎక్కువ లైకులు చేయండి. మీకు ఎలాగొచ్చిందో మీరు కూడా ట్రై చేసి కామెంట్ పెట్టండి. నేను చెప్పేదే 10 సార్లు చెప్తున్నాను అనుకోవద్దు. చాలా అంటే చాలా బాగుందని, సూపర్గా ఉందా. మీరు ఒకసారి చూసారనుకో మీకు అర్థమైపోద్ది. చాలా అంటే చాలా బాగుందండి. ఇదిగో చూడండి, చింతాకు కారం పొడి సూపర్గా వచ్చింది. మళ్ళీ ఈడ కలుసుకుందాం అండి. అంతవరకే బాయ్ అండి.